ఈరోజు మనం నాగార్జున చుట్టూ తిరుగుతున్న కాంట్రవర్సీల గురించి మాట్లాడుకుందాం. త్వరలో బిగ్ బాస్ హోస్ట్గా నాగార్జున కనిపించబోతున్నాడు. ఇప్పటికే ఆయన ఐదు సీజన్ల వరకు హోస్టింగ్ చేశారు. ఇప్పుడు సీజన్ ఎయిట్కి Bigg Boss Telugu season ఎయిట్కి ఆయన హోస్ట్గా చూడబోతున్నాం. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి బిగ్ బాస్ స్టార్ట్ అవబోతుంది. అయితే ఈలోపు నాగార్జున చుట్టూ కొన్ని రకాల కాంట్రవర్సీలు చేరుతున్నాయి. నాగార్జునను బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి తప్పించాలన్న డిమాండ్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ విషయంలోకి నాగార్జునకి కాబోయే కోడలు, నాగ చైతన్య కాబోయే భార్య శోభిత ధూళిపాలను కూడా లాగుతున్నారు. అసలు ఏంటి కాంట్రవర్సీ? ప్రస్తుతం మనం హైడ్రా హైడ్రా అన్న పేరు వినిపి వింటున్నాం. అది Tollywood లో సంచలనం సృష్టిస్తుంది హైడ్రా. అసలు గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి ఈ హైడ్రా ఎక్కడైతే చెరువులు కబ్జా చేశారో, కబ్జా చేసి కట్టినటువంటి కట్టడాలను కూల్చేస్తున్నారు. అయితే ఇప్పుడు నాగార్జునకి సంబంధించిన N Convention సెంటర్, ఆయనకు సంబంధించిన ఒక N Convention సెంటర్, అది ఫంక్షన్ హాల్, దానికి చాలా సినిమా ఈవెంట్లు కూడా అందులో జరిగాయి. అయితే అదంతా మాదాపూర్ దగ్గరలో ఉన్న ఒక చెరువులో కట్టారని చెప్పి, దానిలోంచి ఒక ఎకరం కబ్జా చేశారని చెప్పి N Convention సెంటర్ మొత్తాన్ని కూల్చేశారు, కూల్చేసింది గవర్నమెంట్. దీనికి సంబంధించి ఇంకా ఎక్కడెక్కడ కబ్జాలు జరిగాయనే దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేశారు, అదే హైడ్రా. ఇప్పుడు హైడ్రా ఎవ్వరి ఒత్తిళ్ళు లెక్క చేయకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. అయితే ఈ N Convention సెంటర్కి సంబంధించి అక్కడున్న చెరువు కబ్జా చేసి కట్టారని చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఇష్యూ నడుస్తుంది. దానికి నోటీసులు కూడా ఇచ్చారు, కోర్టులో కూడా దీనికి సంబంధించిన కేసు నడుస్తుంది. అయితే ఇంతవరకు ఎవరు కూల్చాలన్న ఇదితో కూల్చే సాహసం చేయలేదు. ఎందుకంటే నాగార్జున ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరో కావటం, మా సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తి కావటంతో కొంచెం ఆచి చూసి గవర్నమెంట్లో అడుగులు వేశాయి. కాకపోతే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఆయన గతంలో చెప్పినట్టుగా కబ్జాకు సంబంధించిన సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పారు, తీసుకున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు నాగార్జున మీద కబ్జా ఆరోపణలు ఉన్నాయి. బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి నాగార్జునని తప్పించాలని సోషల్ మీడియాలో డిమాండ్స్ వినిపిస్తున్నాయి. అయితే ఆయన వ్యతిరేకులు ఇలా చేసి ఉండొచ్చు, లేకపోతే ఇది నిరూ నిరూపణ కాలేదు కాబట్టి ఈ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో రావటం కామన్. కాకపోతే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది ఇంకొక వన్ వీక్లో అనుకున్న టైంలోనే నాగార్జున చుట్టూ ఇన్ని చికాకులు చేరుతున్నాయి. అసలు ఈ విషయంలోకి త్వరలో ఈ అక్కినేని ఫ్యామిలీకి కోడలుగా రాబోతున్న నాగ చైతన్య కాబోయే భార్య శోభిత ధూళిపాలను కూడా లాగుతున్నారు. సోషల్ మీడియాలో ఇదే జరుగుతుంది ప్రచారం. శోభిత ధూళిపాల అడుగుపెట్టబోతుంది, అడుగుపెట్టే లోపు నాగార్జున చుట్టూ ఇన్ని కాంట్రవర్సీలు చేరాయి, నాగార్జునకి కలిసి రాలేదు, N Convention సెంటర్ మొత్తం కూల్చేశారు, దీనికి కారణం శోభిత ధూళిపాలే అని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. సెంటిమెంట్గా ఆమె ఆమె అడుగు పెట్టింది అందుకే ఇలా జరిగిందని అంటున్నారు. ఇదంతా గాసిప్.
అయితే ఇన్ని చికాకుల మధ్య నాగార్జున హోస్టింగ్ చేయగలుగుతారా? అసలు అసలు ఇది ఇంతకు ముందు నుంచే బిగ్ బాస్ మీద చాలా మందిలో వ్యతిరేకత ఉంది. సిపిఐ నారాయణ లాంటి వారు కేసులు వేయడంతో పాటు దీని మీద ఉద్యమం కూడా చేశారు. కొన్ని సంస్థలు అయితే నాగార్జున ఇంటి ముందు గత సీజన్లో ధర్నా కూడా చేశాయి. బిగ్ బాస్ని ఆపాలా, ఇది ఆపాలి, ఇది మన కల్చర్ కాదు, బిగ్ బాస్ హౌస్లో వల్గారిటీ ఎక్కువైపోతుంది, టాస్కుల పేరుతో ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ఇక రకరకరకాల కారణాలతో సోషల్ మీడియాలో ఒక ఉద్యమం ఉంది. బయట కూడా బిగ్ బాస్ను బ్యాన్ చేయాలని చెప్పి చాలా చాలా ఉధృతంగా ఉద్యమాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అవేమీ ఆ సంస్థ పట్టించుకోలేదు. బయట కూడా దీని మీద పెద్దగా స్పందన రాలేదు. అయితే ఈసారి వాళ్ళకు ఒక పాయింట్ దొరికింది. నాగార్జున మీద కబ్జా ఆరోపణలు ఉన్నాయి, అటువంటి వ్యక్తిని మీరు బిగ్ బాస్లో ఎలా పెడతారు, కాబట్టి బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి నాగార్జునను తప్పించండి అని కొంతమంది అంటుంటే, కొంతమంది మాత్రం బిగ్ బాస్నే ఆపేయాలి, బిగ్ బాస్ షోని ఆపేయాలి, ఇది మన కల్చర్ కాదని చెప్పి వాదిస్తున్నారు. ఇక ఈ మధ్యలోనే నాగార్జున ఇంట్లో ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు సమావేశమయ్యారని చెప్పి ఒక న్యూస్ టాలీవుడ్లో చక్కర్లు కొడుతుంది. ఏ విషయంలో అంటే, ఈ N Convention సెంటర్ని కూల్చివేత తర్వాత నాగార్జున సోషల్ మీడియాలో స్పందించారు, హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు కూల్చొద్దని. కాకపోతే ఆ స్టే వచ్చేలోపు N Convention సెంటర్ మొత్తం నేలమట్టం అయిపోయింది. ఇక ఈ విషయం టాలీవుడ్లో ఒక పెద్ద చర్చకు దారితీసింది. ఈ రోజు నాగార్జున, రేపు ఇంకెవరు, టాలీవుడ్ మీద ప్రభుత్వం కక్ష సాధిస్తుందన్న వేలో ఇప్పుడు ఈ ఈ టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఈ గవర్నమెంట్ మీద నిరసన తెలుపుతారు అన్న టాక్ కూడా ఉంది. సినిమా ఇండస్ట్రీ పెద్దలు నిరసన తెలుపుతారని కూడా టాక్ ఉంది. అయితే ఇది రూమర్ వర్కే పరిమితం. మరి ఈ విషయంలో నిజంగా సినిమా పెద్దలు నోరు తెరిచి అసలు ఎందుకు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్తారా? ఎందుకంటే ఇంతవరకు సినిమా వాళ్ళు ధైర్యం చేసి ఇలా చెప్పింది లేదు, గవర్నమెంట్లని వెళ్ళి డిమాండ్ చేసింది లేదు. ఏదన్నా ఉన్నా సరే విన్నపం రూపంలోనే చెప్పుకునేవాళ్ళు. ఇలా నాగార్జున ఇంట్లో సమావేశం జరిగిందని, కొంతమంది నిర్మాతలు హీరోలు కూడా ఇందులో పాల్గొన్నారని, నాగార్జునకు సపోర్ట్గా నిలుస్తున్నారని చెప్పి ఒక టాక్ ఒకటి బయటకు వచ్చింది. మరి ఈ విషయంలో ఏం జరుగుతుంది? బిగ్ బాస్ హోస్ట్గా నాగార్జున ఈసారి ఈ చికాకులన్నీ దాటుకొని సక్సెస్ఫుల్గా బిగ్ బాస్ని రన్ చేస్తారా, లేక తప్పుకుంటారా? లేకుంటే ఈ వివాదం ఎంతవరకు దారితీస్తుంది? బిగ్ బాస్ టీం కూడా ఏం ఆలోచిస్తుంది? ఇంకా ముందు ముందు ఈ విషయంలో సోషల్ మీడియాలో ఏమన్నా చికాకులు అయ్యే అవకాశం ఉందా? బయట కూడా దీనికి సంబంధించి మళ్ళీ ఉద్యమం ఏదన్నా లేస్తుందా? బిగ్ బాస్ని ఆపాలని చెప్పి లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా డిమాండ్లు ఎక్కువయ్యాయి. మరి ఈసారి ఎలా ఉండబోతుంది? బిగ్ బాస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందా లేదా? నాగార్జున కాంట్రవర్సీ నుంచి బయటపడతారా లేదా అనేది చూడాలి. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.